Don Media కు స్వాగతం. పరిసరాల పరిశుభ్రత పరిరక్షణ కోసం పనిచేయాలి. ఉపకులపతి డాక్టర్ కె గోపాల్. పరిసరాల పరిశుభ్రత పరిరక్షణ కోసం నెలలో ప్రతి మూడో శనివారం స్వచ్ఛందంగా పనిచేయడం ఒక మంచి క్రమంగా ఉంటోంది అని విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ కె గోపాల్ అన్నారు. ఈ రోజు వెంకట్రామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఉద్యోగులు నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఉపకులపతి పాల్గొని శ్రమదానం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణ ఆంధ్ర విజన్ లక్ష్యాన్ని పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని సాధించాలి అని ఉపకులపతి తెలియచేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ అధికారులు doctor S Suryakumari, doctor K Dhanunjayarao, doctor Ramanandam, doctor Govindarajulu, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.